New looks, new challenges, new rules అంటూ మన ముందుకి వచ్చేయబోతున్నారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్తో హోస్ట్ నాగార్జున గారు. ఎలాంటి అడావడి లేకుండా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఈ సెప్టెంబర్ ఒకటో తేదీన ప్రారంభం కాబోతుంది. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎవరు ఊహించని విధంగా ఉంటుంది అంటూ మేకర్స్ ఇప్పటికే చెప్పుకొస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు, ఎలాంటి గేమ్స్ అయినా పెట్టవచ్చు, కంటెస్టెంట్స్ పడుకునే టైంలో కూడా గేమ్స్ పెట్టవచ్చు. టాస్కులు ఎలా ఉంటాయి అంటే పడుకున్న వాళ్ళని లేపి మరీ గేమ్స్ పెడతారు. కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ గేమ్ ఆడుకుంటారు. నామినేషన్లో చాలా గందరగోళంగా ఉంటుంది. కెప్టెన్సీ టాస్క్లో చాలా చిక్కులు ఉంటాయి. వీటన్నిటిని కంటెస్టెంట్స్ ఆడాల్సిందే. ఇందులో మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉంటుంది. ఎప్పుడు ఏ కంటెస్టెంట్ ఎలా ఎలిమినేషన్ చేస్తారో ఊహించని విధంగా ఉంటుంది. ఎలిమినేషన్ అంటేనే కంటెస్టెంట్స్ మధ్య భయం అనేది ఉంటుంది. అలానే గేమ్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ కూడా అవ్వచ్చు. గేమ్ మంచిగా ఆడకపోతే మిడ్ వీక్ ఎలిమినేషన్లో మనం కూడా ఉండవచ్చు అంటూ గేమ్ బాగా ఆడుతారు. మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది లేకపోతే కంటెస్టెంట్ల మధ్య భయం అనేది ఉండదు. మనం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఎందుకు అవుతాము? నామినేషన్ వచ్చినప్పుడే కదా నామినేట్ అయ్యాక ఎలిమినేషన్ అవుతాము అంటూ చెప్పుకొస్తారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్స్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు. బిగ్ బాస్ హౌస్లోకి ఏ కంటెస్టెంట్ అయితే అడుగు పెట్టబోతున్నారో, మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు, ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.